నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక హైందవ చక్రవర్తి చరిత్రకు ప్రేక్షక జననీరాజనం. ఇన్నాళ్లు ఇస్లాం చొరబాటుదారుల్ని, మొఘలాయి పాలకులను వీరులని, శూరులని కీర్తించిన భారత చలనచిత్ర పరిశ్రమ ఇటీవల విడుదలైన హిందీ చిత్రం ఛావాతో తప్పనిసరిగా తన ధోరణిని మార్చుకోవాల్సి వస్తోంది. ఆ భాష ఈ భాష అని లేకుండా అన్ని భాషల సినీ రూపకర్తలు ఇకపై దేశ చరిత్రను తెరకెక్కించేటప్పుడు ఇప్పటిదాకా తమ కళ్లకు పెట్టుకున్న ఆకుపచ్చని కళ్లద్దాలను తొలగించాల్సిన అవసరం వచ్చింది. పాశ్చాత్య పోకడలు పోయేవారు ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే మత్తులో మునిగి తేలుతున్నప్పుడు సరిగ్గా అదే రోజు ప్రపంచమంతటా వెండితెరలపై chhaava చిత్ర ప్రదర్శన ఆరంభమైంది. సినిమా మొదలైనప్పటి నుంచి చివరిదాకా హైందవీ స్వరాజ్యం కోసం ఛత్రపతి sambhaji maharaj సాగించిన అలుపెరుగని పోరాటం వీక్షకులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. దేశాన్ని సర్వనాశనం చేసిన ఇస్లాం చొరబాటుదారుల్లో యావత్ హిందూ బంధువులు గర్వించడానికి, ఆత్మగౌరవాన్ని రక్షించుకోవటానికి చేయాల్సిన పోరాటం ఇదే కదా అనే ఎరుకను సినిమా హాళ్లలో ఉన్న ఆబాల గోపాలానికి chhaava కలిగించింది. సినిమాను చూస్తున్న వారిలో అనేక మంది థియేటర్లలో నినాదాలు చేయటం, భావోద్వేగానికి లోను కావటం, కంటతడి పెట్టిన సంఘటనలు కోకొల్లలు. వాటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. యావత్ సినీ ప్రేక్షకులకు మేలుకొలుపుగా మారాయి. జరుపుకోవాల్సింది ప్రేమికుల రోజు కాదని, నిజమైన హిందూ పోరాట యోధులను స్మరించుకోవటం ద్వారా హిందుత్వ అస్తిత్వాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కుంభవృష్టిగా కురుస్తున్న కలెక్షన్ల రూపంలో ఈ సినిమా తెలియపరిచింది. ఇంతటి సంచలనం సృష్టిస్తున్న ఈ సినిమా వెనుక కథ అత్యంత ఆసక్తికరమైంది. భారతీయుల్లో చాలా మందికి రెండు వేల పద్నాలుగు వరకు కూడా దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన హిందూ రాజులు, రాణుల గురించి నామమాత్రంగా కూడా తెలీదు. దేశానికి స్వరాజ్యం సిద్ధించిన తర్వాత అలాంటి వారి గురించి తెలుసుకోవటానికి హిందువులు తహతహలాడిపోతుండేవారు. కానీ ఎక్కడ చూసినా ఎంతసేపు హిందూ దేవాలయాలు, రాజ్యాలను ధ్వంసం చేసి చక్రవర్తులైన ముస్లిం చొరబాటుదారుల్ని వేనోళ్లా కీర్తిస్తూ రాసిన కథనాలు పాఠ్య పుస్తకాల్లో, చరిత్ర పుస్తకాల్లో కనిపించేవి. చివరికి అక్షరం ముక్కరాని వారికి వినోదాన్ని పంచే నాటకాల్లో, సినిమాల్లో కూడా ఇదే తరహా వక్రభాష్యం వినిపించేది, కనిపించేది. సరిగ్గా ఇదే సమయంలో మరాఠా సినీ దర్శకుడు లక్ష్మణ్ ఉట్కేర్కు ప్రముఖ మరాఠా రచయిత శివాజీ సావంత్ ఛత్రపతి shivaji maharaj కుమారుడు ఛత్రపతి sambhaji maharaj జీవిత చరిత్ర ఆధారంగా రాసిన chhaava పుస్తకం కంటపడింది. కాలం కలిసొచ్చింది. మరాఠా పుస్తకం కాస్త అదే పేరుతో అద్భుతమైన ఓ హిందీ సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పుస్తకంతో పోల్చినప్పుడు సినిమా అత్యంత శక్తివంతమైన ఉపకరణంగా ప్రేక్షకులపై ప్రభావం చూపిస్తుంది. అందుకే సినీ రూపకర్తలు చరిత్రను తెరకెక్కించేటప్పుడు ఎంతో బాధ్యతగా ఆ పని చెయ్యాలి. ఈ విషయంలో chhaava రూపకర్తలకు నూటికి నూరు మార్కులు ఇవ్వాలి. భారత్లో హైందవీ స్వరాజ్య స్థాపనకు తన తండ్రి ఛత్రపతి shivaji maharaj కన్న కలను నిజం చెయ్యటానికి పోరాడిన ఆయన కుమారుడు ఛత్రపతి sambhaji maharaj పాత్ర పోషణలో వికీ కౌశల్ చక్కటి ప్రతిభను చూపించారు. ఈ విషయంలో సౌరభ్ గోస్వామి కెమెరా పనితనం ముందు వరుసలో ఉంటుంది. sambhaji maharaj జీవితంలో కీలకమైన ఘట్టాలను ఆసక్తిదాయకంగా చిత్రీకరించడంలో దర్శకుడు లక్ష్మణ్ ఉట్కేర్ అంకితభావం, పడిన తపన ప్రతి ఫ్రేమ్లోనూ కనిపించింది. ప్రతి భారతీయుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఘట్టాలివి. మొఘలాయి చక్రవర్తి ఔరంగజేబ్ను సవాల్ చేసే సన్నివేశాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా sambhaji maharaj ఈ సినిమాలో కనిపించారు. నటుడు అక్షయ్ ఖన్నా ఔరంగజేబ్ని ఆవాహన చేసుకున్నట్టుగా నటించారు. హృతిక్ రోషన్ హీరోగా రెండు వేల ఎనిమిదిలో వచ్చిన జోధా అక్బర్ సినిమాలో అక్బర్ పాత్రను ఎంతో ఉన్నతంగా ఆకుపచ్చ రంగులో చూపించాడు దర్శకుడు అశుతోష్ గోవరికర్. అయితే chhaava విషయానికి వచ్చేసరికి అలాంటి వక్రీకరణలకు ఏమాత్రం తావు లేకుండా దర్శకుడు లక్ష్మణ్ ఉట్కేర్ వ్యవహరించారు. దానికి తగ్గట్టుగా ఔరంగజేబ్ నిజ స్వరూపాన్ని వెండితెరపై ప్రదర్శించడంలో అక్షయ్ ఖన్నా తనదైన హావభావాలను పలికించారు. సంభాజీ మహారాజ్ని మృత్యువు సమీపిస్తున్న వేళ మతం మార్చుకుంటే విడిచిపెట్టేస్తాను అని ఔరంగజేబ్ అన్నప్పుడు హైందవీ రాజ్యానికి కట్టుబడి ఉన్నట్టుగా ఆ ప్రతిపాదనను sambhaji maharaj తిరస్కరించిన వైనం మొత్తం సినిమాకు మకుటాయమానమైంది. ఇతర పాత్రలకు నటీనటుల ఎంపిక పాత్రోచితంగా ఉంది. మహారాణి ఈసుబాయిగా రష్మిక మందన్న కనిపించారు. ఔరంగజేబ్ కుమార్తె జీనత్ ఉన్నిసాగా నటి డయానా పింటి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. ఎవరెలా చేసినప్పటికీ ఛత్రపతి సంభాజీ మహారాజ్ని ఎదురుగా చూస్తున్నామా అన్న రీతిలో నటించిన విక్కీ కౌశల్ యావత్ సినిమా భారాన్ని తన భుజస్కంధాలపై మోశారు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ని ప్రేక్షకుల స్మృతి పథంలో శాశ్వతంగా నిలిపారు. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా చూడాల్సిన సినిమా chhaava. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చ్ మూడు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక హైందవ చక్రవర్తి చరిత్రకు ప్రేక్షక జన నీరాజనం. నమస్కారం.